హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం అయితే క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టేసింది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దసరాకు ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పడాలని క్యాబినెట్ అయితే నిర్ణయం చేయడం అయితే జరిగింది. సో అఫీషియల్గా డేట్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేసింది కాబట్టి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏడు వేల ఐదు వందలు ఇస్తారా, లేదంటే ఒకేసారి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో మీకైతే ఈ రోజున వచ్చేసి మనకి ఎంతవరకు డబ్బులు వస్తుంది, అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు అయితే ఛాన్స్ అయితే ఉంది ఈసారి రైతు భరోసా, ఎందుకంటే చాలా లేట్ తర్వాత వస్తుంది కాబట్టి ఈసారి అందరికీ వస్తుందా లేదా అని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. సో మీకైతే పూర్తి క్లారిటీ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. అలాగే కొత్తగా చూసే రైతన్నలు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ ఏ అప్డేట్ వచ్చినా సరే, రైతు భరోసా కానీ రైతు బీమా కానీ ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో అయితే తీసుకొస్తాను ఇన్ఫర్మేషన్ని. మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనకైతే ఈ రోజున ఒక క్యాబినెట్ మీటింగ్ అవ్వడం అయితే జరిగింది రైతు భరోసా పైన. రైతు భరోసా ఏ విధంగా గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయాలి, దాంతోపాటు ఎంతమందికి ఇవ్వాలనేది మాట్లాడుకోవడం అయితే జరిగింది మంత్రులందరూ. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో దసరా పండగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా పడాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో పండగ వచ్చేసి పన్నెండో తారీఖు అయినా మనకి బతుకమ్మ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ముందుకు నుంచి మనకైతే ప్రతి ఒక్కరికి రైతు భరోసా అయితే అందియాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. దాదాపుగా పది ఎకరాలు ఉన్న రైతులకైతే ఖరారు అయితే చేయడం అయితే జరిగింది ఈసారి రైతు భరోసా. పైన ఉన్న ఎకరాలు పది నుంచి ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులకైతే ఇప్పట్లో వచ్చేటట్టు అయితే లేదని చెప్పడం అయితే జరిగింది రైతు భరోసా. ఎందుకంటే ఈ నిర్ణయం తీసుకున్నది సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో పంటలు వేసి వాళ్ళు పంట పండగ నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళకి అందియడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయో అవి మాత్రమే మనకైతే రావడం అయితే జరుగుతుంది. అది కూడా ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో కొంతమంది రైతులు ఏమనుకుంటున్నారంటే ఒకేసారి పదిహేను వేలు అయితే మనకైతే ఎకరానికి అయితే వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు. పదిహేను మాత్రమే ఏం రావట్లే. వానాకాలం పంట అంటే మనకి జూన్లో ఎప్పుడో రావాల్సిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులే ఇప్పుడు ఒక నా మూడు నెలల తర్వాత ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కొంచెం మీరైతే దీన్ని దృష్టిలో అయితే పెట్టుకోండి. అదేవిధంగా వచ్చేసి గతంలో హామీ ఇచ్చారు మనకైతే కౌలు రైతులు కూడా. సో హామీ ప్రకారంగా వీళ్ళ గురించి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో సో ఆ సోదరుల గురించి ఏమాత్రం అప్డేట్ అయితే ఇవ్వలేదు ఈసారి. కాకపోతే గత ఇంటర్వ్యూలో కొన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది, మన తెలంగాణలో కౌలు రైతులకైతే రైతు భరోసా ఎలాంటి ఇవ్వడం అయితే లేదు ప్రజెంట్ అని మనకి చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా వచ్చేసి మనకైతే ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా డబ్బులు రావడం అయితే జరుగుతుంది. సో మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉందో కంపల్సరీ మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎస్పెషలీగా హైడ్రా తీసుకొచ్చిన తర్వాత మన తెలంగాణలో మార్పులు ఏ విధంగా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ప్రతి ఒక్కరు మాత్రం మన రైతు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా రైతు భరోసా ఎప్పటి నుంచి వస్తుందో తెలుసుకోవచ్చు.